భారతీయ జనతా పార్టీ సీట్లలోనూ Chandrababu గారి మార్క్ కనిపిస్తుందా? ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే కొన్ని సీట్లు చూసినప్పుడు, ఎందుకంటే సుజనా చౌదరి లేదంటే సీఎం రమేష్ని ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీలో వాళ్ళు కంటిన్యూ అవుతున్న Chandrababu గారి మనుషుల్లాగా, టీడీపీ నాయకుల్లాగా, టీడీపీ బీజేపీలో ఉన్న టీడీపీ బీ టీమ్గానే చూశారు. అటువంటి వ్యక్తులకు ఇప్పుడు ఇద్దరికి కూడా ఒకరికి ఎంపీ సీటు, ఒకరికి అనకాపల్లి ఎంపీ సీటు సీఎం రమేష్కి, విజయవాడ వెస్ట్ అసెంబ్లీ స్థానం వచ్చి సుజనా చౌదరి గారికి, ఇద్దరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని వెనక బాబు గారి మార్కు ఉందా అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు లేదు, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి పిలిచి సీట్ ఇచ్చింది అనేది. అలాగే బొజ్జా రోషన్ ఇమీడియట్గా ఆయన టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళారు, ఆయనకి సీట్ వచ్చింది బద్వేల్ నుంచి. జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి గారు ఇంతకుముందు ఆయన అదే పార్టీ, తర్వాత ఆయన అప్పటి నుంచి బీజేపీలో కొనసాగుతున్నారు. అలాగే కొంతమందికి చూసుకున్నప్పుడు అలాగే ఎంపీ పార్లమెంటు స్థానాల్లో మార్కు కానీ, లేదంటే పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాతే అసలు ఈ పొత్తు కుదిరింది, రాజమండ్రి పార్లమెంటు స్థానం ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నారు, ఆ స్థానం పార్లమెంటు స్థానం పొత్తులో భాగంగా బీజేపీకి ఇవ్వాలి, అక్కడ పురంధేశ్వరి గారిని బరిలోకి దింపాలని. ఇటువంటి నేపథ్యంలో బీజేపీ స్థానాల్లో కూడా Chandrababu గారి మార్క్ కనిపిస్తుంది అంటే అది ఎంతవరకు పొత్తు ధర్మం అని అనిపించుకుంటుంది, లేదంటే భారతీయ జనతా పార్టీ వేరే ఆప్షన్ లేక Chandrababu గారికి ఫుల్ హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిందా? ఇక ప్రజలు డిసైడ్ చేయాలి.